Welcome to grandma channel. ఈరోజు పెసరపప్పుతో పప్పుచారు, అది చింతపండు లేకుండా నిమ్మకాయ వేసి చారు పెట్టుకుందాం. అది ఎలా చేయాలో చూపిస్తాం మీకు. కొద్దిగా ఓ టీ గ్లాసు తీసుకున్నా నేను. ఈ గ్లాస్తో గ్లాసుడు తీసుకుని కొంచెం మళ్ళీ ఇలా దోరగా వేయించుకున్నాం.
శుభ్రంగా కడిగి
2-3 సార్లు కడిగి ఆ తర్వాత కుక్కర్ పెట్టుకుందాం.
ఒక 5 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత
దీంట్లోకి ఏమేమి కావాలో పెట్టుకున్న తర్వాత కుక్కర్ పెడదాం. పప్పులో ఒక స్పూన్ కారం వేసి కుక్కర్ పెట్టేద్దాం. ఈ పప్పు కూడా 2 విజిల్లు వస్తే చాలు, ఆపేసేసి చారు పెట్టుకుందాం. అంటే ఎక్కువ విజిల్ వస్తే కింద మళ్ళీ మాడిపోతుంది, అడుగంటుంది, పెసరపప్పు కదా, కాబట్టి 2 విజిల్ చాలు. 2 విజిల్లు వచ్చినాయండి, ఆపేద్దాం స్టవ్. పప్పు అయిపోయింది. విజిల్ తీసుకొని దీంట్లో కొంచెం గల్లుప్పు వేసుకుందాం. చూడండి, ఇలా అయిపోయింది. అంటే 2 విజిల్లు, ఇంకెక్కువైతే కింద మాడుతుంది పప్పు, పెసరపప్పు కదా. ఇలా మెదుపుకొని మనకి సరిపడా వాటర్ పోసుకొని ఇప్పుడు చారు తిరమత పెట్టుకుందాం. స్టవ్ వెలిగిస్తున్నాను తిరమత పెట్టడానికి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఒక 2 స్పూన్లు ఆయిల్. ఈ చారులోకి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి, టమాటా, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, నిమ్మకాయ. ఆవాలు, జీలకర్ర. జీలకర్ర కొంచెం ఎక్కువగా ఉంటే చారులో బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లి వేస్తున్నాను. ఈ కొద్దిగా కచ్చపిచ్చిగా దంచుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేద్దాం.
కొంచెం ఇంగు వేస్తున్నాం. ఇప్పుడు పచ్చిమిరపకాయ, టమాటా వేసేద్దాం. టమాటా మగ్గిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఇలా పప్పు నలిగిపోయిన తర్వాత కొద్దిగా వాటర్, అంటే వాటర్ మన ఇష్టం, మనకి ఎంత కావాలి అనేది. చారు, పప్పు చారు మనకి క్వాంటిటీ ఎంత కావాలనేది దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. ఈ టైంలో కరివేపాకు, కొత్తిమీర, ఈ టమాటా అక్కడక్కడ మధ్య మధ్యలో ఇలా తగులుతూ ఉంటే బాగుంటుంది అన్నంలో. ఇప్పుడు ఈ వాటర్ పోసేద్దాం. స్టవ్ హైలో పెట్టుకొని కొంచెం మరిగిన తర్వాత ఆపేసుకుందాం. అప్పడం కానీ ఏమైనా పక్కన ఫ్రై కూర ఏదైనా నంచుకుంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో నిమ్మకాయ పిండుకుందాం. నిమ్మకాయ పిండుకొని స్టవ్ ఆఫ్ చేద్దాం. ఈ చారుని కొంచెం మరగనిచ్చి స్టవ్ ఆపేసి నిమ్మకాయ పిండుకుందాం. అయిపోయింది చారు. ఇలా చారు మరుగుతుంది. దీంట్లో ఇప్పుడు ఈ టైంలో సాల్ట్ చూసుకొని కావాలంటే కలుపుకుందాం. సాల్ట్ అంటే గళ్ళుప్పు కొంచెం పడుతుంది, గళ్ళుప్పు వేస్తుంది చారు. స్టవ్ ఆఫ్ వేసి నిమ్మకాయ పిండుకుందాం. నిమ్మకాయని అంటే మీ తినే పులుపుని బట్టి ఈ నిమ్మకాయలో విత్తనాలు ఉండవండి, కాబట్టి నిమ్మకాయ పులుపుని బట్టి మీరు ఒక బద్ద లేదా రెండు బద్దలు. చారు అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంటే డ్యూటీకి వెళ్ళేవాళ్ళు, అంటే బ్యాచిలర్గా ఉండేవాళ్ళు కూడా ఉంటారు కదా, పెసరపప్పు ఈజీగా అయిపోతుంది. ఇది పలసగా ఉండ బాగుంటుంది, చిక్కగా ఉండ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఈ వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you. మళ్ళీ వేరే వీడియోలో కలుసుకుందాం.